రైతు సోదరులకు వందనాలు. వారం రోజుల క్రితము కోట మండలంలో, రామకుప్పం మండలంలో, చిత్తూరు జిల్లాలో వాళ్ళ రైతులకు కూడా ఇంకా చివరి ప్రాంతాలు ఏవైతే కొన్ని చెరువులు ఉన్నాయో వాటిని హంద్రీనీవా నీళ్లతో నింపాలని తెలుగుదేశం వాళ్ళే ఒక ఊరేగింపు జరిపారు. అది 8 రోజులు 9 రోజుల క్రితం జరిగింది అది. తర్వాత 3 రోజుల క్రితము ముఖ్యమంత్రి గారు కలెక్టర్లకు ఆదేశించారు, ఆయా ప్రాంతాలలో వీలైనంత త్వరగా చెరువులు నింపండి, ఎందుకంటే శ్రీశైలంలో ఇప్పుడు ఇంకా వరద కొనసాగుతోంది కాబట్టి వరద పోయినంతసేపు ఆ వరదలో భాగంగా తీసుకుంటున్న నీళ్లు, వరద ముగిసిపోయిందనుకో అప్పటి నుంచి టెలిమెట్రీ లెక్కల ప్రకారం మనం ఎన్ని వాడుకున్నాం, మన వాటా కింద వచ్చినవి ఎన్ని, తెలంగాణ వాటా కింద ఎన్ని వచ్చాయి, కర్ణాటక వాటా కింద ఎన్ని వచ్చాయి అనేది వేరువేరుగా కర్ణాటక తుంగభద్రలో నుంచి కూడా కృష్ణానదిలోకి వస్తాయి కాబట్టి వాళ్ళు సుంకేసుల, రాజోలిబండ డైవర్షన్ స్కీమ్ అనేది రెండు ఉన్నాయి అక్కడ. ఆ రెండిట్లో కొన్ని రాజోలిబండ డైవర్షన్ స్కీమ్లో తెలంగాణకు, దానికి ఎగువ ప్రాంతంలో కర్ణాటక వాళ్ళకు కూడా పోతాయి. కాబట్టి ఇన్ని రాష్ట్రాల వాటాలతో ముడిపడి ఉంది కాబట్టి మళ్ళీ ఎప్పుడైతే ప్రవాహం పైన నుంచి ఆగిపోతుందో, ఎప్పుడైతే వరద లేకుండా అయిపోతుందో అప్పటి నుంచి అన్ని లెక్కల ప్రకారం ఎవరెవరు ఎన్ని వాటా వాడుకున్నారనేది చెప్పాలి. ఆ టెలిమెట్రీ మీటర్లు అనేటివి ఆయా ప్రాంతాల కాలువలకు బిగించి పెట్టింటారనమాట మీటర్లు. కాబట్టి కలెక్టర్లని ముఖ్యమంత్రి గారు ఏం ఆదేశించారంటే వరద కొనసాగుతున్న టైంలోనే పెడితే మేలు, ఎందుకంటే వరద ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఎన్ని రోజులు వస్తాయి అంటే మళ్ళీ ఒక నెల రోజులు మాత్రమే అందుతాయి. 853 అడుగుల కంటే పైభాగంలో ఉంటేనే రాయలసీమకు వెళ్ళే కాలువలకు అందుతాయి. ఆ రెండు వైపులా ఉండే కొండల శ్రేణిలో మధ్యలో తీశారు ఇది సొరంగం అనేది. 853 అడుగుల కొండల మధ్యలో తీసిన కాలువది కాబట్టి అంతకంటే నీళ్లు తగ్గాయనుకో అప్పుడు అందవు, రాయలసీమకి వెళ్ళే కాలువలకు అందవు. కాబట్టి తొందరగా వీలున్నంతసేపు తీసుకోండి, అది ఒకటి. తొందరగా వీలైనంత తొందరగా ఇంకా ఏమేమైనా చెరువులు ఉంటే అవకాశం ఉన్న చోట నింపుకోండి అని చెప్పారు. కొన్ని చోట్లేమో కాలువలు లేవు, కొన్ని చోట్ల ఉప కాలువలు అనేటివి కొన్ని చోట్ల పూర్తి తయారైనాయి, కొన్ని చోట్ల అసలు తయారు కాలే, కొన్ని చోట్లేమో తయారు కాకపోయినప్పటికీ తాత్కాలికంగా ఏర్పాట్లు చేసి ఎక్కడో కాలువల్లోకి తెంపి ఆ వంకలు వాగుల ద్వారా చెరువులోకి పోయేటట్టు చేస్తున్నారు. ఇదంతా ఈ ముందు జాగ్రత్త అంతా ఎందుకు అంటే కృష్ణానదిలో వచ్చిన నీళ్ళన్నీ ప్రవాహాలు ఆగిపోయిన తర్వాత మనమేమో మళ్ళీ నీళ్లు వాడుకోవట్లేదు. కింద ప్రకాశం బ్యారేజ్లో కృష్ణా డెల్టాకు అన్నిటికీ నీళ్లు ఉంటాయి కాబట్టి అక్కడ అవసరం లేదు. ఈ పై భాగంలో రాయలసీమకు మాత్రం పంపింగ్ చేస్తూ ఉంటారు. పైగా ఇంకోటి ఆంధ్రప్రదేశ్ ఎప్పుడూ విజ్ఞప్తి చేస్తోంది ఏమిటి తెలంగాణ కంటే, ఆ నీళ్లు కరెంటు కోసం వాడుకొని వాటిని కిందికి వదిలేస్తే నిష్కారణంగా కరెంటు కోసం నీళ్లను వృధాగా ఖర్చు చేసినట్టు అవుతుంది. కరెంటు కావాలంటే ఏ రాష్ట్రంలో అయినా దొరుకుతుంది కాబట్టి కొనుక్కోండి, నీళ్లు కొనుక్కునేటివి కాదు కాబట్టి నీళ్లను వృధా చేయకండి అంటే, వాళ్ళు కరెంటు కొరతతో ఉండే రాష్ట్రం కాబట్టి కరెంటు కొరత కోసం, కరెంటు ఉత్పత్తి కోసమే నీళ్ళన్నీ విడుదల చేయడం జరుగుతుంది. గత కొన్ని ఏళ్ళుగా అది జరుగుతూనే ఉంది. తెలంగాణ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు, ప్రవాహం ఉన్నంతకాలం కరెంటు ఉత్పత్తి చేస్తున్నారు, ఆ తర్వాత అవసరం లేదు ఈ నీళ్లు పోతాయని చెప్పి పెట్టారు. అయితే ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, మన వారం కిందట ఎవరైతే మా చెరువులకు కూడా నీళ్లు వదలండి అని చెప్పారో చిత్తూరు జిల్లాలోని ఆఖరు ప్రాంతాల్లో వాళ్ళు ఏం చేశారంటే, ఇరిగేషన్ అధికారులు కలెక్టర్కి ఆదేశించిన తర్వాత తాత్కాలికంగా జేసీబీలు తీసుకెళ్ళి ఎక్కడెక్కడైతే వంకల ద్వారా పోయే అవకాశం ఉందో అక్కడ తెంపారు. కాలువలోంచి తెంపి కొన్ని నీళ్ళు ఇస్తే ఆ కొన్ని నీళ్లు ఏవో పైపులు, సిమెంట్ పైపులు అడ్డం పెట్టి వాటి ద్వారా పోతున్నాయి. నిన్న ఇవాళ ఆ చెరువులకు ఆ ఉపకాలువలు లేకపోయినప్పటికీ కూడా పోతున్నాయి. అక్కడ కలెక్టర్ పర్మిషన్తో ఆ కలెక్టర్ని ఆదేశించారు కాబట్టి ఆ కలెక్టర్ వెళ్ళి తాత్కాలిక ఏర్పాట్లు ఎక్కడెక్కడైతే అవకాశం ఉందో అక్కడ జేసీబీల ద్వారా చేయించాడు. మరి ఇది ఎవరికి తెలవాలి? ఆయా జిల్లాల కలెక్టర్లందరూ ఆయా ప్రాంతాల వాళ్ళు కారు, ఎక్కడెక్కడ రాష్ట్రాలలో వచ్చి మన ప్రాంతానికి వచ్చింటారు. ఆల్ ఇండియా సర్వీసులు కాబట్టి వాళ్ళు ఒక ప్రాంతం వాళ్ళు ఉండరు. అలా వచ్చిన వాళ్ళు ముఖ్యమంత్రి ఆదేశాలను బట్టి వాళ్ళు అక్కడ తయారు చేశారు. మరి మిగతా ప్రాంతాల్లో ఎలాగా? ఇప్పుడు మారాలనే ఒక రిజర్వాయర్కు కాలువ కానీ కనీసం ఒక లీటర్ నీళ్ళు ఉపయోగించే అవకాశం కూడా లేదు ఇప్పటి వరకు అయితే. దాంట్లో నుంచి కారిపోయిన నీళ్లు మాత్రమే రామసాగరం అనే చెరువుకు, చుట్టుపక్కల ఉండే ప్రాంతాలకు పోతున్నాయి, మంగళమడక చెరువుకు వాటికి కారిపోయిన నీళ్లు. కొంతమంది ఏమో పైపులు వేసుకున్నారు అక్కడక్కడ అక్రమంగా, అట్లాంటివి తప్ప అధికారికంగా వాడుకుంటున్నవి లేనే లేవు. 10 ఏళ్ల క్రితం వదిలేసిన ఉపకాలువకేమో పట్టించుకునే వాళ్ళు లేరు. ముఖ్యమంత్రి ఏమో అవకాశం ఉన్న చోట, కాలువలు లేని చోట కూడా ఏవో చెరువులు కుంటే నింపండి అని కలెక్టర్లకు ఇస్తున్నారు. మరి ఆ కలెక్టర్లకు వివరించి చెప్పగలిగినటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరైనా చెప్తేనే కదా, ఇగో ఇక్కడ ఒక కాలువ తవ్వి వదిలేశారు, దాంట్లోకి ఏమైనా తాత్కాలిక ఏర్పాట్లు చేసి కొన్ని జేసీబీలు పెద్ద పెద్ద టాటా హిటాచీలు వస్తే ఓ చోట లోయలాగా గుట్టలో ఉంది, ఆ ప్రాంతాన్ని మట్టితో నింపితే అక్కడ పైపులు పెట్టి అయినా తాత్కాలికంగా ఎక్కడెక్కడైతే రోడ్డు దాటుకునేటివి, బండిజాడలు దాటుకునేటివి ఉన్నాయో అక్కడ సిమెంట్ పైపులు లాంటివి పెడితే చాలు. అవేం పెద్ద కెనాల్ కాదు కాబట్టి, మెయిన్ కెనాల్ లాగా ప్రవాహం ఉండదు కాబట్టి, చిన్న కెనాల్స్ కాబట్టి చెరువుల్లోకి పోయేటివి అట్లా ఏర్పాటు చేసైనా వదులుతారా అనుకుంటే ఎవరు అసలు ఆ ప్రజలు కోరేవాళ్ళు లేరు. అదే ఆ చిత్తూరు జిల్లాలో చేసినట్టు రైతులు పాదయాత్రలాగా చేసి ప్రభుత్వాన్ని కోరేవాళ్ళు లేరు. లేదా ముఖ్యమంత్రి ఆదేశించినందువల్ల కలెక్టర్ను ఆదేశించాడు కాబట్టి కలెక్టర్ను కలిసి కలెక్టర్ ద్వారా చేయించుకుందాం అనేది కూడా లేదు. ముందు రైతులకే ఆసక్తి లేనప్పుడు ప్రభుత్వానికి ఎందుకుంటుంది? ప్రభుత్వానికి ఒకవేళ ఉన్నప్పటికీ కలెక్టర్కు వివరించేటువంటి స్థానిక నాయకులు ఉండాలి కదా. కాబట్టి అట్లా వారం క్రితం ముఖ్యమంత్రి ఆదేశిస్తే వారంలోనే తాత్కాలిక ఏర్పాట్లు చేసి నీళ్ళు తెప్పించుకున్నారు వాళ్ళు, పాదయాత్ర చేసిన వాళ్ళు. నిన్న ఉదయం చెర్లోపల్లి అనే చోటికి పోయినాయి నీళ్లు చిత్తూరు జిల్లాలో. ఈరోజు ఉదయం ఒక చెరువుకు పోతున్నాయి, కొత్తగా జేసీబీతో కాలువ తీసి పోతున్నాయి అవి. వాటికి సంబంధించిన వీడియోలు ఇప్పుడే నేను గ్రూప్లో కూడా పెట్టాను, చూడండి. కాబట్టి ఎక్కడెక్కడ వాళ్ళు మాకు ఇంత దగ్గరలోకి వచ్చి మాకు రాకపోయారని పోరాడుతున్నారు. ఎక్కడ 690 కిలోమీటర్ల నుంచి 740 కిలోమీటర్ల మధ్యలో ఉండే 40 కిలోమీటర్ల వాళ్ళు పూర్తి ఇంకా 10 కిలోమీటర్లు పోతే అక్కడి నుంచి తమిళనాడు. ఎక్కడ తమిళనాడు, ఎక్కడ ఈ కృష్ణా జలాలు ఉన్నాయి? ఆ మధ్యలో ఉండే మారాలు ఏం దురదృష్టం చేసుకుంది, దాని కింద ఉన్న పలులు ఏం దురదృష్టం చేసుకున్నాయి, ఎందుకు ఈ దౌర్భాగ్యమైనటువంటి స్థితి ఏర్పడింది? ఆలోచించండి రైతులారా, ఆలోచించండి.